వైఎస్ఆర్సీపీ మహిళా వింగు, అదే విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ఖండించడం జరిగింది. కానీ దీనిపై ప్రత్యేక ఏ విధమైన కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్టుగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కనబడట్లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు ఆ మరి వీటి విషయంలో పట్టించుకోకపోవడం వల్లే పదే పదే సంఘటనలు పదే పదే జరుగుతా ఉన్నాయి. హాస్టల్స్ పరిస్థితి ఇప్పటికే చూసాం. కొన్ని హాస్టల్స్ లోనేమో మంచినీళ్ళు మంచినీళ్ళలో తేడా వచ్చి మొత్తం అస్వస్థత అయింది. కొన్ని హాస్టల్లో మరి బాత్రూమ్లు లో విషయంలో ఇబ్బందికరమైంది. కొన్ని హాస్టల్లో ఫుడ్ విషయంలో ఇబ్బంది అయింది. కొన్ని హాస్టల్స్ లో కొంతమంది దారుణమైన ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నారనే విషయాలు వచ్చాయి. నిన్న తుని సంఘటన చూస్తే నిజంగా చాలా దారుణమైన సంఘటనలు. హాస్టల్స్ నుంచి అలా ఎవరొస్తే వాళ్ళని ఆడపిల్లల్ని పంపించేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకే చెప్తున్నాను, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఆ ఎవరైతే ఆ బాలిక ఉందో ఆ బాలికకి న్యాయం జరిగే విధంగా చక్కగా చదువుకోవడానికి ఆమెకు తగిన ఏర్పాట్లు చేయాలి. తన చదువుకో తన చదువుకోగలిగినంత చదువు జరిగే విధంగా ఆ మరి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని కోరుతున్నాం. అదే విధంగా మన పిఠాపురం నియోజకవర్గంలో ఒక బాలింతకి జరిగిన అన్యాయం చాలా అన్యాయము. మరి సరిగ్గా దాన్ని మరి వైద్య వైద్య విధానం సరిగ్గా చేయకపోవటం వల్ల ఇక్కడ ఒక విషయం కూడా మీకు ప్రస్తావించాలి. గతానికి ఇప్పటికీ చూస్తే హెచ్డిసి కమిటీ మీటింగ్ల విషయంలో గాని, హెచ్డిసికి వచ్చే డబ్బుల విషయంలో గాని ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందట్లేదు. కొంతమంది డాక్టర్లు, కొంతమంది వైద్య సిబ్బంది కూడా మాతో షేర్ చేసుకోవడం జరిగింది. ప్రభుత్వాల ప్రభుత్వం పూర్తిగా పిహెచ్సిలకి, సిహెచ్సిలకి పూర్తి సహకారం అందివ్వాలి. వైద్యులకి పూర్తి సహకారం అందించాలి. అదే విధంగా వైద్యులు బాధ్యతాయుతంగా చేయాల్సిన అవసరం ఉంది. హై రిస్క్ ప్రెగ్నెన్సీలో ఉన్న ఎవరైతే మరి గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి మరింత రక్షణ కల్పించే విధంగా మరి చర్యలతో కూడిన డెలివరీస్ చేసే విధంగా. మరి నిన్న చూస్తే చాలా దారుణం, తల్లి చనిపోయింది, బిడ్డ హాఫ్ ఆఫ్ బాడీ ప్యారలైజ్ అయిపోయే పరిస్థితి ఉంది. ఎవరు ఏ విధంగా పట్టించుకోకుండా పాపను కూడా డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించడం జరిగింది. తక్షణం కలెక్టర్ గారితో, ఉన్నత స్థాయి వైద్య అధికారులందరితో మేము మాట్లాడాం. దీని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని, అదే విధంగా దీనికి తగిన చర్యలు తీసుకుంటామని, ఆ పాపకి సరైన రక్షణ కల్పిస్తాం, వైద్యం అందిస్తామని కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో వైద్యం అనేది నిజంగా చాలా దారుణంగా తయారైంది. వైద్య విద్య కాదు, ప్రజల ప్రజల ఆరోగ్య ఆరోగ్య అవసరాలన్నీ కూడా ప్రమాదంలో ఉన్నాయి. ఎందుకంటే ఓ పక్క ఆరోగ్యశ్రీ లేదు, ఓ పక్క ఉద్యోగులందరూ, వైద్య ఉద్యోగులందరూ పిహెచ్సి స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు స్ట్రైకులు చేస్తా ఉన్నారు. ఏ విధంగా చీమ కుట్టినట్లు లేదు. అత్యవసర విభాగాలైన వైద్య సేవలోనే, వైద్య రంగంలోనే మరి స్ట్రైకులు జరుగుతూ ఉంటే ఇన్నాళ్ళైనా పట్టించుకోకపోతే ఎలాగా?
ఎంతో మంది కోట్లాది మంది ప్రజల ఆరోగ్యశ్రీని వదిలించుకుంటే వాళ్ళ ప్రా వాళ్ళ ప్రాణాలు ప్రమాదాలు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో పేదవాడి ప్రాణం వైద్యం అందక ప్రమాదంలో ఉంది. కాబట్టి తక్షణం చర్యలు చేపట్టాలి. చర్యలు చేపట్టి వెంటనే వాటిని అన్నింటినీ వైద్య రంగంలో అధికారులకి ఇవ్వాల్సిన సహకారం మీరు అందివ్వాలి, ప్రజలకు ఇవ్వాల్సిన సపోర్ట్ మీరు అందివ్వాలి. లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రజల తరఫున పోరాటం చేస్తుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీ ఉండాలని, మరి జిల్లాల వారీగా మెడికల్ కాలేజీల ఏర్పాటు కోసం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీల్ని తన ముఖ్యమంత్రిగా మంజూరు చేయడం, అందులో ఐదు కళాశాలను పూర్తి చేయడం, మిగిలినవి నిర్మాణంలో ఉండడం, అదే విధంగా ఎంబీబీఎస్ సీట్లు రావడం, పీజీ సీట్లు రావడం, రీసెంట్ గా కొన్ని కాలేజీలకి పీజీ సీట్లు శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ప్రజలకి వ్యతిరేకంగా, వైద్య విద్యకి వ్యతిరేకంగా, పేద బడుగు బలహీన వర్గాల వైద్య విద్యకు వ్యతిరేకంగా ఒక జీవోని తీసుకొచ్చి ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అరవై ఆరు సంవత్సరాలు మరి ఈ యొక్క మెడికల్ కాలేజీలు అన్నింటినీ ప్రైవేట్ మెడికల్ ప్రైవేటీకరణ చేయడానికి నిర్ణయాన్ని తీసుకోవడాన్ని తీవ్రంగా నిరసిస్తూ, ప్రజల పక్షాన నిలబడుతూ, వైద్య విద్యకి పూర్తి సహకారాన్ని అందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామ స్థాయి వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించడం, కోటి సంతకాల కార్యక్రమం, ప్రజా వ్యతిరేక కార్యక్రమం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం దిగి రావాలనే ఉద్దేశంతో కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అది జరుగుతూ ఉండగా మళ్ళీ మేమందరం కూడా దీన్ని ప్రజలకి మరింత దృష్టికి దగ్గరగా తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో మరి ఇరవై ఎనిమిదో తేదీన ప్రైవేట్ మెడికల్ కాలేజీల జీవోని రద్దు చేయాలని చెప్పి ర్యాలీలు తీసుకోవడం జరుగుతుంది నియోజకవర్గ స్థాయిలో. దానికోసం ఈ రోజు నిన్న జిల్లా స్థాయిలో పోస్టర్ రిలీజ్ జరిగింది. ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో పోస్టర్ రిలీజ్ జరుగుతోంది. రేపు మండల పట్టణ స్థాయిలో కూడా పోస్టర్ రిలీజ్ చేస్తాం. ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే ర్యాలీ కార్యక్రమానికి నియోజకవర్గ సమయంలో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, ప్రజలు, ఈ మెడికల్ కాలేజ్ జీవోని వ్యతిరేకించే వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం. దిశ యాప్ జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నారు కాబట్టి దాన్ని నిర్వీర్యం చేయాలనుకోవడం కానీ, అసలు దిశ యాప్ మీరు చదివితే, దిశ యాప్ చట్టాన్ని మీరు ఆ ఒక యాక్ట్ ప్రతిపాదన మీరు పరిశీలిస్తే, దిశ యాప్ ఆ దాన్ని మీరు పరిశీలిస్తే ఎవరు ప్రమాదంలో ఉన్నా కూడా, మగవాళ్ళ ప్రమాదంలో ఉన్నా కూడా చాలా బాధ్యతాయుతంగా వెంటనే రక్షణ కల్పించే చట్ట కార్యక్రమం అది. దాన్ని కంటిన్యూ చేయకుండా కేవలం మీరు ఆరోగ్యశ్రీని జగన్ గారు ప- ప్రవేశపెట్టారని దాన్ని నిర్వీర్యం చేయాలంటున్నారు. సచివాలయ వ్యవస్థ జగన్ గారు పెట్టారు కాబట్టి నిర్వీర్యం చేయాలంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేసేసారు. ఇలా ఏ వ్యవస్థ చూసినా ప్రజారోగ్యం కూడా ప్రమాదంలో ఉంది. ఇవాళ ప్రజారోగ్యం ప్రమాదంలో ఉంది, మహిళల పరిస్థితి ప్రమాదంలో ఉంది. తక్షణం మీరు స్పందించండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన విషయాలు కాదు, ప్రభుత్వంలో మీరు చేసే పరిస్థితిలో ఉన్నారు. వెంటనే చెయ్యమని మేమందరం వైఎస్ఆర్సీపీ కుటుంబం తరపున, పిఠాపురం తరపున కోరుతున్నాం.